రాత్రి కాల ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మహోన్నతుడవైన పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. గడిచినటువంటి కాలమంతయు కాచి కాపాడి, భద్రపరిచి, బలపరిచి, క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను మీరు మాకు దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమును, ఈ సమయమును చూడక ఎంతోమంది గతించిపోయారు, నశించిపోయారు. మీరైతే మమ్ములను మీ కృపచేత నింపి నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. మా రక్షణకు కారణభూతుడవైనటువంటి మహోన్నతుడవైనటువంటి దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదివరకు మా యెడల మీరు చేసిన మేలులన్నిటిని బట్టి, ఉపకారములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రభా, ఉదయకాలం మొదలుకొని ఇప్పటి వరకు మీ కృప కలిగినటువంటి రెక్కల నీడలో మమ్ములను మీరు భద్రపరిచిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. అద్భుతాలను జరిగించగలిగిన దేవా, ఆశ్చర్యమైనటువంటి కార్యాలను చేయగలిగినటువంటి ప్రియమైన పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, మా ప్రార్థనలు ఆలకించండి, మా మనవులు అంగీకరించండి, మా ప్రార్థనలకు చెవియొగ్గవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. మీ ఘనమైన కార్యాలు, మీ గొప్ప కార్యాలు, మీ ఉన్నతమైన కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ ప్రార్థన ద్వారా అనేకుల జీవితాలలో ప్రభువా తండ్రి అద్భుతాలు జరుగునట్లుగా, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరుగునట్లుగా మీరు కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బంధకాలు, ప్రతి అవరోధాలన్నిటి నుంచి విడుదల కలుగునుగాక యేసు నామములో. ప్రభువా, నెమ్మదితోనూ సమాధానముతోనూ ప్రతి బిడ్డను మీరు నింపవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ సమయంలో నాయన బలహీనులుగా, రోగులుగా ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య నామములో వారికి స్వస్థత ఇప్పుడే కలుగునుగాక, ఆరోగ్యము ఇప్పుడే కలుగునుగాక. ప్రభువా, ఏ ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నారో, ఎటువంటి అనారోగ్య పరిస్థితుల మధ్యలో ఉన్నారో మీరు ఎరుగుదురు. యేసయ్యా, మీ అద్భుతమైనటువంటి శక్తి చేత మీరు నింపండి, మీ బలము చేత నింపవలసిందిగా మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. దేవా, మీ ఘనకార్యాలు జరిగించండి. ప్రభువా, మీ ఘనకార్యాలు జరిగించండి. ప్రభువా, నీకు వందనాలు. మీ అద్భుతమైన స్వస్థత శీఘ్రముగా ఇప్పుడే పొందుకొనున్నట్లుగా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాము నాయన. నెమ్మదితోనూ సమాధానముతోనూ మీరు నింపండి. రోగముల నుంచి విడుదల కలుగచేయండి. స్వస్థపరుచు యెహోవావు నీవే. ప్రభువా, మీ గొప్ప కార్యాలు జరిగించి మీ నామమునకు మహిమను తెచ్చుకోవలసిందిగా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అదేవిధంగా కుటుంబ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబ సమస్యల నుంచి విడుదల కలుగ చేయండి. వారి కుటుంబ బాధల నుంచి విడుదల కలుగ చేయండి. యేసు క్రీస్తు నామములో కుటుంబ సమస్యలన్నిటి నుంచి విడుదల శీఘ్రముగా కలుగునుగా కని ప్రార్థన చేస్తున్నాము నాయన. కుటుంబాలలో నెమ్మది లేని పరిస్థితుల మధ్యలో ఉన్నారు ప్రభువా, దయచేసి కనికరించండి. నెమ్మది లేని పరిస్థితుల మధ్యలో ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ఘనమైన కార్యాలు, మీ గొప్ప కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమను తెచ్చుకోండి ప్రభా. నాయన దుష్టిని పన్నాగములను, దుష్టిని అయా తండ్రి అయా మీకు వందనాలు, అవరోధాల నుంచి విడుదల కలుగు చేయండి. కుటుంబంలో సమాధానం ఉండాలి, నెమ్మది ఉండాలి, ఆనందం ఉండాలి, సంతోషం ఉండినట్లుగా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా రక్షకుడవైన దేవుడా, మా విమోచకుడవైన ప్రభువా, నీకు వందనాలు. అదేవిధంగా అప్పుల బాధల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అప్పుల సమస్యల నుంచి విడుదల కలుగ చేయండి. అప్పుల బాధల నుంచి విడుదల కలుగ చేయండి. అప్పుల సమస్యల నుంచి విడుదల కలుగ చేయవలసిందిగా మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలు వివిధ రకాలైనటువంటి అప్పుల బాధల చేత ఉంటూ ఉండగా దయచేసి కనికరించండి. అప్పుల బాధలన్నిటిలో నుంచి విడుదల యేసు క్రీస్తు నామములో కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన వారి అప్పుల బాధలను బట్టి, అప్పుల సమస్యలను బట్టి ఆత్మహత్యలకు గురి కాకుండానట్లుగా మీరు సహాయము దయచేయండి. మీ గొప్ప కార్యాలను మీరు జరిగించి మీ నామమునకు మహిమను తెచ్చుకోవాల్సిందిగా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీకే మహిమ కలుగునుగాక. అదేవిధంగా గర్భఫలము లేక, సంతానము లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ గొప్ప కార్యాలు జరిగించండి దేవా. సంతానము లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యవంతులుగా మార్చండి ప్రభువా. వారి గర్భములో ఉన్నటువంటి గర్భ సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి విడుదల కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. మీ హస్తమును చాపండి, మీరు స్వస్థపరచండి, మీరు ఆరోగ్యం చేత నింపమని మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఘనమైన దేవుడవు, గొప్ప దేవుడవు, ఉన్నతమైన దేవుడవు నాయన తండ్రి. సంతానము లేక ఎంతోమంది బిడ్డలు నలిగిపోతున్నారు, బలహీనపరచబడుతున్నారు, అనేకుల చేత నాయన అపనిందలు వేయబడుతున్నారు ప్రభా. దయచేసి వారిని కనికరించి అప్పుల సమస్యలన్నిటిలో నుంచి విడుదల కలుగచేసి మీ నామానికి మహిమను తెచ్చుకోవలసిందిగా వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మీకే మహిమ కలుగునుగాక.
అదేవిధంగా ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా, ఎంతోమంది బిడ్డలు అయ్యా తండ్రి ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకున్నారు, లక్షల రూపాయలు పెట్టి నాయనా తండ్రి అయ్యా అప్పులు చేసి మరి చదువుకున్నటువంటి బిడ్డలు ఉంటుండగా వారిని మీరు దర్శించండి. అప్పుల సమస్యల నుంచి విడుదల కలుగు నాయన తండ్రి. చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన ఉద్యోగం పొందుకున్నట్లుగా మీరు దీవించి ఆశీర్వదించు నాయన తండ్రి. ఉద్యోగం కలిగి ఉన్నట్లుగా సహాయము దయచేయండి. మీ గొప్ప కార్యాలు జరిగించి ప్రభా మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. నిరుద్యోగం కారణంగా ప్రభా ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా సహాయం దయచేయవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా చెడిపోతున్నటువంటి యువత కొరకు ప్రార్థన చేస్తున్నాను. యువతి యువకులను జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించండి అయ్యా. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన దుష్టిని కార్యాలను లయపరచండి. ఎంతోమంది జీవితాలు ఆగమవుతుండగా, ఎంతోమంది బ్రతుకులు ఆగమవుతుండగా దర్శించండి, వారిని దర్శించండి ప్రభా. అయ్యా చెడు మార్గాల నుంచి విడుదల కలుగచేయండి. త్రాగుడు, వ్యసనాలు, రకరకాలమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఉంటుండగా దయచేసి కనికరించమని మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాను. మీరు దర్శించండి ప్రభా. యవనస్తులను దర్శించండి, వారి మనస్సును మార్చండి ప్రభా. మంచి మార్గములో వారు నడుచున్నట్లుగా మీరు కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ ఘనమైన కార్యాలు, మీ గొప్ప కార్యాలు జరిగించమని మీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ యేసు ఉన్నతమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు ప్రతి వారిని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ కలిగినటువంటి రాకడ కొరకు, రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు దీవించునుగాక.